Welcome to D6TV. Kakinada rural స్థానిక సత్కాల వాహిని నందు ఘనంగా నిర్వహించిన అఖిలం బాలల ప్రతిభా ఉత్సవం కార్యక్రమంలో 170 మంది విద్యార్థిని విద్యార్థులు తమ ప్రతిభతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు మరియు జడ్జీలను కూడా ఆకట్టుకున్నారు. అదేవిధంగా 36 మందికి మొదటి బహుమతి, రెండో బహుమతి, తృతీయ బహుమతి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుకరించారు. అఖిలం బాలల ప్రతిభా ఉత్సవం సందర్భంగా కాకినాడ పరిసర ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులు తమ ప్రతిభా నైపుణ్యాలతో అందరి ప్రశంసలు పొందినారు. విద్యార్థులను మరియు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించిన సంతోష భాష్యం నిహారిక దంపతులు మరియు టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ అఖిల్ స్మారకార్థం సంగీతాభిమానుల కోసం అఖిలం సంగీత పోటీలు నిర్వహించనున్నారు. ఇందులో మృదంగం, తబలా, శాస్త్రీయ మరియు సృజనాత్మక సంగీతం విభాగాలు ఉండగా, ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు మరియు సర్టిఫికెట్లు అందజేయబడతాయి. కార్యక్రమానికి జగన్నాథరావు, భాష్యం, అపరంజని, నాగేష్, సంధ్యాదేవి మరియు సత్కళ వాహిని నుండి కృష్ణమాచార్యులు విశేష ప్రోత్సాహం అందించారు. అఖిలం లక్ష్యం యువతలో సంగీతంపై ఆసక్తి పెంచడం, స్థానిక ప్రతిభావంతులకు వేదిక కల్పించడం మరియు భారతీయ శాస్త్రీయ సంగీతాన్ని తదుపరి తరాలకు పరిచయం చేయడం. నిర్వాహకులు, విద్యార్థులు, సంగీతాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ పోటీలు విజయవంతం చేశారు. ఆంధ్ర ఇన్ఛార్జ్ పి రామకృష్ణ, D6.
ज्ञानविभामयि ललितकलामयि ज्ञानविभामयि वीणापुस्तकधा।
వాడి పేరు మీద ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలి అనే మంచి ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలి అనే మంచి ఉద్దేశంతో నేను, నా భార్య, నా కుటుంబం, మా పెద్దవాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించారు. అయితే
ఈ మ్యూజిక్ కానీ, అంటే ఆర్ట్స్ కానీ, స్పోర్ట్స్ కానీ యునైట్ చేస్తే మనుషుల్ని కూడా ఒకటి.
సో ఇది ఇంతమంది ఇక్కడ కూడా చూసి ఒకళ్ళు ఎంజాయ్ చేయడం కానీ, ఇదేమి అందరూ కలవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, విభేదాలు తగ్గడానికి ఆర్ట్ ఫామ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇక తల్లిదండ్రులకి కావాలి, గురువులకు కావాలి కొంచెం, పిల్లలకి అసలు అక్కర్లేదు. వాళ్ళు అసలు పట్టించుకోరు. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాడు అసలు ఏ ప్రైజ్ రాని వాడు శుభ్రంగా భుజం మీద చేతులు వేసుకుని బయట కబుర్లు చెప్పుకుంటారు. ఇంకా మనం ఫీల్ అవుతాం, ఏంటి మా వాడికి ప్రైజ్ రాలేదు, మా వాడు బాగా జడ్జెస్ ఎంత పక్షపాత రహితంగా చేసినా సరే ఒకళ్ళ పర్స్పెక్టివ్ ఒకలా ఉంటుంది. నెక్స్ట్ ఎర్రర్ అనేది హ్యూమన్, వాళ్ళు దేవుడు కాదు కదా ఎవరు కూడా. కాబట్టి ఎవరికైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అట్లా హాయిగా నవ్వుతూ తీసుకోండి.
అంటే నా అంచనా తప్పైంది నా కోసంగాను. అంటే మనం ప్రోత్సహించాలే కానీ ఎంతో మంది కదిలి వస్తారన్నమాట. ముఖ్యంగా స్కూల్ పిల్లలు రావడం, మాకు సంగీత విద్వాంసులకి మేము నిర్వహిస్తున్నటువంటి సంగీత సభల తీరుతెన్నులు చూస్తున్నప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు ఎవరు మాకు కనిపించరు సంగీత సభల్లో. ఇంకా శిష్యులు పాల్గొచ్చు, గురువుల యొక్క శిష్యులు ఉన్నప్పుడు.
సార్ కొంచెం. మా మేడం గారు ఒకసారి ఉన్న పిల్లల్ని స్టేజ్
Surya Varalakshmi నిస్వార్థంగా చేశారండి వీళ్ళందరూ. Small I know, but still will continue like this. Kumar, Visalakshi, Navya, Durga, so much. Raju గారు ఎక్కడో ఒకసారి మేము అందరం కలిసి పనిచేసామండి ఒక్క రెండే.
కొంచెం వెనక్కి రండి గురుగారు.
ఒక్క నిమిషం. ఇలా చూడండి సార్ గురుగారు.
అఖిలము పుట్టడానికి ముఖ్య ఉద్దేశము నా కొడుకు ఇటీవలే మరణించడంతో వాడి గుర్తుగా ఈ అఖిలం అనే సంస్థను మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాడికి సంగీతం పట్ల ఉన్న మక్కువ వలన మొదటగా మేము అఖిలం బాలల ప్రతిభోత్సవం అని చెప్పి ఇన్స్ట్రుమెంట్స్ అలాగే వోకల్ సంగీత పోటీలను నిర్వహించుకున్నాము. గణనీయంగా ఒక కాకినాడ గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా చాలా ఎక్కువ మంది వచ్చి వాళ్ళ యొక్క సంగీత ప్రతిభని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. దీని ద్వారా వాడి యొక్క కళ ఏదైతే ఉందో సంగీతం పట్ల ఉన్న మక్కువ సార్థకించిందని చెప్పి నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో ఈ అఖిలం పేరు మీద మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, తద్వారా వాడి ఆత్మ శాంతించాలని భగవంతుని కోరుకుంటున్నాను. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.